Tirupati నగరంలో ఐపీఎస్ అధికారిని అంటూ నమ్మించి అమాయకులను దోచుకుంటున్న ఘరానా మోసగాడిని అలిపిరి పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీలోని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో ఐపీఎస్ అధికారిగా పనిచేస్తున్నానంటూ చెప్పుకొని తిరుగుతున్న సురేష్ కుమార్ అలియాస్ సూర్య ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. నిందితుడు సురేష్ కుమార్ తనను తాను ఉన్నతాధికారిగా పరిచయం చేసుకుంటూ ప్రజలను నమ్మించేవాడు. ఈ క్రమంలో ఒక ర్యాపిడో డ్రైవర్కు ఎరవేశాడు. ఆదాయ పన్ను శాఖలో మంచి ఉద్యోగం ఇప్పిస్తానని, తనకు ఉన్నతాధికారులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని నమ్మబలికాడు. నిందితుడు మాటలు నమ్మిన సదరు డ్రైవర్ ఉద్యోగం కోసం 1.5 లక్షల రూపాయలను సురేష్కు సమర్పించాడు. డబ్బులు తీసుకున్న తర్వాత నిందితుడు ముఖం చాటేయడంతో అనుమానం వచ్చిన బాధితుడు అలిపిరి పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు సాంకేతిక ఆధారాలతో నిందితుడిని గుర్తించి కటకటాల్లోకి నెట్టారు. ఈ సందర్భంగా అలిపిరి సీఐ రామకిషోర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాల పేరుతో ఎవరైనా డబ్బులు అడిగితే నమ్మవద్దని, నకిలీ గుర్తింపు కార్డులతో మోసం చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి మోసానికి గురైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే 1930 అనే నంబర్కు కాల్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో Alipiri police station CI Narasimhulu, writer Muraga, ఇతర పోలీసులు ఉన్నారు.
దాన్ని వాట్సాప్లో ఇతర సోషల్ మీడియాలో అతని ప్రొఫైల్గా ఉపయోగించుకుంటూ, నేను సూర్య ఐపీఎస్ ఎన్ఐఏ ఢిల్లీలో పనిచేస్తున్నాను, రీసెంట్గా హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాను, పోస్టింగ్ వెయిటింగ్లో ఉన్నాను, తిరుపతిలో మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి నమ్మబలికి రిటైర్డ్ అయిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి న్యూ రిక్రూట్మెంట్స్ లేవు కాబట్టి రీప్లేస్మెంట్ కింద నిన్ను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను నీకు, నాకు దానికి కొంత అమౌంట్ కావాలని చెప్పి మొదట 20,000తో స్టార్ట్ చేసి అప్ టు 1,50,000 వరకు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇతనికి ఎక్కడే కానీ జాబు వచ్చినట్టు జాబు ఇస్తున్నట్టు ఎలాంటి ఆధారాలు దొరక్కపోయేటప్పటికి నా డబ్బన్నా ఇప్పించు లేదంటే జాబ్ అన్నా ఇప్పించంటే అప్పుడు అతని మోసము ఇతను గుర్తించి ఇతను డబ్బు ఇవ్వట్లేదు జాబు ఇవ్వట్లేదు అని చెప్పి అతను నిలదీస్తాడు. తర్వాత అతను మోసగాడని చెప్పి ఇతను కనుక్కోవడం జరుగుతుంది, ఐపీఎస్ కాదని చెప్పి. తర్వాత మనకు కంప్లైంట్ ఇవ్వగా నిన్న కేసు రిజిస్టర్ చేశాము. ఈరోజు అతని ఒరిజినల్ పేరు కోయిలి సురేష్ కుమార్ అని. ఇతనికి ఆల్రెడీ సిద్దిపేట మరియు పంజాగుట్టలలో సేమ్ ఇదే ఎన్ఐఏ ఏజెంటు, ఎన్ఐఏ ఐపీఎస్ ఆఫీసర్గా అవతారం ఎత్తి ఆడ హైదరాబాద్లో కూడా ఒక ఇద్దరిని ఇలా జాబులు ఇప్పిస్తాము, రీప్లేస్మెంట్ బేస్లో జాబులు ఇప్పిస్తామని చెప్పి మోసం చేసి అక్కడ కూడా 1,50,000 2 లక్షల వరకు మోసం చేసిన 2 కేసెస్ కూడా బయటపడినాయి మా ఇన్వెస్టిగేషన్లో. మామూలుగా ఇది 7 సంవత్సరాల లోపల కేసు అయినప్పటికీ ఆల్రెడీ ఇతను హెబిచువల్ అఫెండర్ అయినందున ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టు వారికి రిమాండ్ ద్వారా పంపించడం జరుగుతుంది.
5 లక్షలు తీసుకు
సిద్దిపేటలో ఒక కేసులో 9.5 lakh తీసుకున్నాడు.
9.5 lakh.
9.5 lakh తీసుకున్నాడు. ఐడి ఇస్తాం, ఐడి కార్డు ప్రింట్ ఇవ్వను.
ఎన్ఐఏ సూర్య ఐపీఎస్ అని, ఎన్ఐఏ అని చెప్పి
సూర్య ఐపీఎస్ అని, ఎన్ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ అని రకరకాలుగా ఒక 4-5 వెపన్స్ పెట్టి ఫొటోసు.
ఐడి కార్డు.
ఇది అది ఇంకొకటి యాడింగ్ ఏమంటే ఆ డబ్బులతో వీడు TV, washing machine, home theatre కొన్నాడు. వాటిని ఈ కేసులో రికవర్ చేస్తున్నాం.
ఆ?
Family background sir.
బేకార్. ఆల్రెడీ 2 కేసులు చేసినాడు కదా, ఇంకా చెక్ చేస్తున్నాం, చేస్తున్నాం.
మనం
అంతా ఉన్నారు కానీ ఒరిస్సాలో
ఒరిస్సాలో ఉన్నారు. ఇక్కడ ఎవరో పిండి ఉందని చెప్తున్నాడు. వాళ్ళు కూడా.
ఒక పిన్ని ఉందంటున్నారు, కానీ ఎక్కడ ఐడెంటిఫై కాదు.